ఇజ్రాయిల్ ఇరాన్ దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో అక్రమంగా america అంతర్జాతీయ సలహా మండలి నిబంధనలను అతిక్రమించి ఇరాన్పై మరి అణు క్షేత్రాలపై మరి దాడులు చేయడాన్ని నిరసిస్తూ ఖండిస్తూ ఈరోజు సీపీఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా సీపీఎం పార్టీ Rajanna Sircilla జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇజ్రాయెల్ ఇరాన్ ఈ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం నేపథ్యంలో మరి అంతర్జాతీయ సలహా మండలి జోక్యం లేకుండా america మరి ఇరాన్పై మరి అణు స్థావరాలపై మరి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మరి అగ్రరాజ్యం america ట్రంప్ ఏదైతే ఉన్నాడో మరి ఇక్కడ ఉన్నటువంటి మరి పశ్చిమాసియా దేశాలకు సంబంధించినటువంటి చమురు నిల్వలు ఉన్నటువంటి దేశాలను తమ ఆధీనంలోకి తీసుకొని మరి వారిపై ఆధిపత్యం చెలాయించడంలో భాగంగా ఈ యుద్ధంలో మరి పాల్పంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇరాన్ దేశంలో మరి చెరువులు నిల్వలు విస్తృతంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల మరి అక్కడ యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో క్రూడ్ ఆయిల్ ధర పెరిగి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మరి దేశాలలో కూడా మరి ప్రజలపై భారాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మరి అంతర్జాతీయ సలహా మండలి కావచ్చు, ఐక్యరాజ్య సమితి వెంటనే జోక్యం చేసుకుని america ఏదైతే దాడులు చేస్తుందో వాటిని నివారించాలి. అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా ఈ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ యుద్ధాలు అనేది ప్రజలకు సురక్షితం కాదు. ఏదైనా ఉంటే ఉగ్రవాదాన్ని నిర్మూలించే దిశగా ప్రపంచ దేశాలన్నీ కూడా పాటుపడాలి తప్ప ఈ రకంగా యుద్ధాలు చేయడం ద్వారా ప్రజల ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది, ప్రజలపై భారాలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఆ వెంటనే ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుని యుద్ధాన్ని ఆపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున కూడా రాబోయే రోజుల్లో యుద్ధాన్ని ఆపకపోతే ప్రపంచవ్యాప్తంగా కూడా ఐక్యం చేసి అందరినీ ఐక్యం చేసి పోరాటాలకు నిరసనగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.